సంక్రాంతికి వస్తున్నాం సినిమాతో టాలీవుడ్ కు బ్లాక్ బస్టర్ హిట్ ఇచ్చిన అనిల్ రావిపూడి ఇప్పుడు మెగాస్టార్ చిరంజీవితో సినిమా చేస్తున్నారు. వింటేజ్ చిరును పరిచయం చేస్తూ రూపొందిస్తున్న ఈ సినిమా మీద భారీ అంచనాలున్నాయి. ముఖ్యంగా మెగాస్టార్ను అనిల్ ఎలా ప్రెజెంట్ చేయబోతున్నారన్నది ఆసక్తికరంగా మారింది. ప్రెజెంట్ టాలీవుడ్లో మోస్ట్ అవైటెడ్ లిస్ట్లో ఉంది మెగా వన్ ఫిఫ్టీ సెవెన్. సాధారణంగా మెగా మూవీ అంటేనే ఓ క్రేజ్ ఉంటుంది. దానికి అనిల్ రావిపూడి డైరెక్షన్ కూడా యాడ్ అవుతుండటంతో అంచనాలు మరింత భారీగా ఉన్నాయి. సినిమా బిజినెస్లోనూ ఈ క్రేజ్ స్పష్టంగా కనిపిస్తోంది. రీసెంట్ టైమ్స్లో స్టార్ హీరోల సినిమాలు కూడా లాస్ట్ మినిట్ వరకు ఓటీటీ డీల్స్ ఓకే చేసుకునేందుకు కష్టపడుతున్నాయి. కానీ మెగా వన్ ఫిఫ్టీ సెవెన్ విషయంలో మాత్రం ఓటీటీ సంస్థలే పోటీ పడుతున్నాయన్న టాక్ వినిపిస్తోంది. దీనికి కారణం అనిల్ రావిపూడి బ్రాండే అంటున్నారు ఇండస్ట్రీ జనాలు. బడ్జెట్ కంట్రోల్తో పాటు హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ రేట్తో దూసుకుపోతున్న అనిల్ రావిపూడి సినిమా అంటే ఏమాత్రం అనుమానం లేకుండా తీసుకోవచ్చు అన్న అభిప్రాయం ఏర్పడింది. అందుకే టాలీవుడ్ సర్కిల్స్లో ఇప్పుడు అనిల్ రావిపూడి పేరు టాప్లో ట్రెండ్ అవుతోంది.